హాయ్ అండి. menttipappu చేసే విధానం. ముందుగా కందిపప్పు బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా కడిగిన కందిపప్పుని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ మూడు టమాటాలని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సరిపడా మిరపకాయలు కూడా తీసుకోవాలి. మిరపకాయలని కడిగి బాగా పక్కన పెట్టుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. మెంతికా మెంతాకు కూడా కట్ చేసి పెట్టుకొని దాన్ని కూడా బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మెంతాకు ఒకటికి రెండు సార్లు కడగాలండి, ఎందుకంటే చాలా దాంట్లో ఎక్కువ మట్టితనం ఉంటుంది కాబట్టి. ఇలా టమోటాలను కూడా కట్ చేసుకొని కందిపప్పులో వేసుకోవాలండి. మెంతాకు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. సరిపడా పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో menttipappulu అది వేసుకుంటే బాగుంటుందన్నా కదండి, అదే కొత్తిమీర అండి. కొత్తిమీర వేసుకుంటే menttipappulu చాలా చాలా రుచిగా వస్తుందండి. మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత దించేసుకోవచ్చండి. తర్వాత ఉడుకుతుండగానే చింతపండు వేసుకుంటానండి. ముందుగానే వేసుకోనండి, ఉడికిన తర్వాతే చింతపండు వేసుకోవాలి. అప్పుడు కాసేపు మళ్ళీ మగ్గనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడికిన దానిని తీసుకొని పప్పు గుత్తితో బాగా పప్పు గుత్తితో రుబ్బుకోవాలండి. అలా రుద్దుకున్న తర్వాత పప్పు బాగా మెదిగిపోతుంది. మెదిగిపోయిన దానిని పక్కన తీసి పెట్టుకొని మనము పోపుకు సరిపడేదానికి తీసుకోవాలని ప్యాన్ పెట్టి పోపు గింజలు వేసి, పోపు గింజలు వేసిన తర్వాత కాస్త చిటపటలాడాలండి. తర్వాతే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని మళ్ళీ కాస్త తెల్లగడ్డలు ఆనియన్ రెండు కలిపి వేసుకోవాలండి. ఎండు మిరపకాయలు వేసినాం కదా, అందుకే ఆనియన్స్ తెల్లగడ్డలు రెండు కలిపి వేసుకోవాలి. పోపుకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మగ్గనిచ్చి తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. తిరగబోసుకోవాలండి. ఇలా ఇలా తిరగబోసుకున్నాక బిన్న దింపేయకూడదండి, కాస్త బాగా కొత్త కొత్త మగ్గనివ్వాలి. అలా కొత్త కొత్త మగ్గినప్పుడే చిక్కబడుతుందండి, లేకపోతే చిక్కపడదు. అలా చిక్కబడిన వెంటనే మళ్ళీ కాసేపు ఆగి అలా చూడండి కొత్త కొత్త అని కొంచెం బుడ్డలు వస్తున్నాయి కదా, బుడగలు. అలా బుడగలు వచ్చినప్పుడే మాత్రమే దించుకోవాలి. మనము తిరగబోసిన వెంటనే దించుకుంటాం, దించుకోని అవసరం లేదండి. అలా ఉంటేనే చిక్కగా ఉంటుంది, పప్పు బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది. తర్వాత రెడీ అయింది రెడీ అయిందండి. దించుకోవడమే. ఇంకా స్టవ్ బంద్ చేసి పప్పు దించుకోవాలండి. రెడీ అయిపోయిందండి మా పల్లెటూరి పప్పు, menttipappur. ఎలా ఉందండి? కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.